ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యంలో నుంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాథ, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఈరోజు ఆదివారం తండ్రి, ఆరాధన అంతట్లో మీరు నడిపించిన విధానానికి స్తుతి స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ప్రభు, నీ బిడ్డలకు నీ వాక్యం చెప్తుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చు, శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడు, దర్శించు ప్రభు. నీ వాక్యం బ్రతికించేది, బాధలు నెమ్మదించేది కనుక తండ్రి నాయన, నీ బిడ్డల తండ్రి నాయన ఎవరైతే బాధతో వేదంతో కన్నీటితో వచ్చారో అటువంటి బిడ్డలకు ప్రభు నీ వాక్యం ద్వారా విడుదలను విజయాన్ని చేకూర్చమని సహాయం చేయమని యేసునామమున తండ్రి.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం ఏంటంటే, నీ దూతలతో నేను చెప్పలేదా, నీ దూతతో నేను చెప్పలేదా? సంఖ్యాకాండము 24వ అధ్యాయము 11వ వచనం చదువుదామండి.
నేను నిన్ను మిక్కిలి ఘనపరచెదనని చెప్పితిని గాని, యెహోవా నీవు ఘనత పొందకుండా ఆటంకపరిచెదను.
నేను నిన్ను మిక్కిలి ఘనపరచెదనని చెప్పితిని గాని, యెహోవా నువ్వు ఘనత పొందకుండా ఆటంకపరిచెదను.
అందుకు బిలాము బాలాకుతో, బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను, నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను
అందుకు బిలాము బాలాకుతో, బాలాకు ఇంటెడు ఎండి బంగారమును నాకిచ్చినను, నా ఇష్టము చొప్పున మేలైనను కీడైనను
చేయుటకు యెహోవా సెలవిచ్చిన మాటను మీరలేను.
చేయుటకు యెహోవా సెలవిచ్చిన మాటను మీరలేను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నేను నిన్ను మిక్కిలుగా ఘనపరుస్తావనేసి, నన్ను మిక్కిలుగా నువ్వు ఆశీర్వదిస్తావనేసి నిన్ను నేను తీసుకొచ్చాననేసి ప్రవర్తనే బిలాము ప్రవర్తన అంటే ఎవరు అడుగుతున్నారు? బాలాకు అడుగుతున్నాడంట. ఎలా అడుగుతున్నాడంటే, మరి నువ్వు నన్ను ఎంతగానో దీవిస్తావు, నన్ను ఎంతగానో ఆశీర్వదిస్తావో, ఇశ్రాయేలు అందరినీ శపిస్తావు అనుకుంటే వాళ్ళందరినీ మిక్కిలుగా ఎక్కువగా నువ్వు దీవించేసావు, ఎక్కువగా ఏం చేసావు, ఆశీర్వదించేసావు, కానీ నన్ను మాత్రం నువ్వు దీవించలేదు అని అన్నప్పుడు అంటే వెంటనే అప్పుడు బిలాము ప్రవక్త అంటున్నాడంటే ఏమంటున్నాడంటే, నువ్వు నాకు ఎండి ఇచ్చినా, బంగారం ఇచ్చినా, విస్తారమైన ధనం ఇచ్చినా, ఏమిచ్చినా సరే నేను ముందే చెప్పాను కదా, నా నోట దేవుడు ఏ మాట అయితే ఉంచుతారో అదే మాట చెప్తానని చెప్పాను కదా, ఆ మాట ప్రకారంగా నేను పలికాను తప్ప కానీ రెండో మాట నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పలకలేదనేసి అంటండి ఈ యొక్క బాలాకు అంటండి బిలాము ప్రవక్త సమాధానం చెప్తున్నాడంట. ఎందుకంటే దేవుడు చెప్పమన్నమాటే మరి దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవుడిని నిలబెట్టుకొని మరి ఏమైతే బాగా చెప్పమంటారో అదే చెప్తారు, కానీ రెండో మాట చెప్తే మాత్రం ఏమైపోతారు చెప్పండి, వాళ్ళు శ్రాపగ్రస్తులు అయిపోతారు. అందుకోసమే నా నోట ఏ మాట ఉంచితే అదే చెప్తాననేసి ప్రవక్త వచ్చాడు కనుక ఆ మాట ప్రకారంగా దేవుడు ఇచ్చిన మాటలనే మా అక్కడండి పలకగలిగాడంట. చదివాం తర్వాత.
యెహోవా ఏమి సెలవిచ్చినో అదే పలుకుదునని నీవు నా యొద్దకు పంపిన
ఏమి సెలవిచ్చెనో అదే పలికెనని నీవు నా యొద్దకు పంపిన నీ దూతలతో నేను చెప్పలేదా?
నీ దూతలతో నేను చెప్పలేదా?
చిత్తగించుము.
చిత్తగించి ఏమంటున్నాడంటే, నేను ముందుగానే చెప్పాను, నా దేవుడు నా నోట ఏ మాట ఉంచాడు అదే పలుకుతాను తప్పక రెండో మాట నేను ఎట్టి పరిస్థితిలో పలకనని చెప్పాను కదా. మరలా ఇప్పుడు నన్ను ఎందుకు నువ్వు ఇలా బాధపెడుతున్నావు, నన్ను ఎందుకు ఇలా మళ్ళీ దెబ్బతున్నావు, మళ్ళీ నన్ను ఎందుకు ఇలాగా ఇబ్బంది పెడుతున్నావో, దేవుడు ఉంచిన మాట తప్ప నేను ఏమైనా రెండో మాట చెప్పగలిగానా? చెప్పాలని నాకు హక్కు లేదు. నువ్వు ఎంత బంగారం ఇచ్చినా ఎంత ఎండి ఇచ్చినా నేను చెప్పడానికి నాకు ఏం లేదు చెప్పండి, అధికారం లేదు. దేవుడు ఏది చెప్పమంటే అదే చెప్పాలా. అదే చెప్పాను నేను. ఆ రీతిగానే దేవుడు ఒక ఆశీర్వాదం ఎవరి మీద ఉందంటే ఇశ్రాయేలు మీద ఉంది. నీ మీద మరి దేవుని యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు ఎవరు కూడా నేనేమి చేయలేరు. ఎందుకంటే దేవుని ఆశీర్వాదం నీ మీద ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని ఇరుకులు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి. ఏదో రీతిగా సైతాన్ని నిన్ను పడగొట్టాలని చూస్తుంది. కానీ దేవుని కృప, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద ఉన్నప్పుడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే మరి నువ్వు సహించే శక్తిని ఎవరిస్తారు చెప్పండి? దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకు అనుగ్రహిస్తాడో? నువ్వు దేవుడు నమ్ముకున్నావు కనుక, ఆయన మీద ఆనుకుని ఆయన మీద ఆధారపడ్డావు కనుక, నువ్వు తప్ప నాకు ఏ ఒక దేవుడు లేడయ్యా, నిన్నే నేను నమ్ముకొని నేను రక్షణ తీసుకున్నానయ్యా, నువ్వే నా ఆధారమని ఎవరైతే మరి వేదనతో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తారో అటువంటి ప్రార్థన అంటే ఆయన తప్పకుండా ఆలకిస్తాడంట. ఎందుకంటే ఏ ఒక దేవుడు నాకు లేడయ్యా, ఏటయ్యా నా పరిస్థితి, ఇవాళ కాకుండా రేపైనా సరే దేవుడు అంటండి అబద్ధం ఆడటాకైనా ఆయన మానవుడు కాదటండి. మరి కనుక మరి పశ్చాత్తాపడ్డాకైనా ఎవరండి? నరపుత్రుడు కాదు. ఆయన చెప్పి చేయకుండా ఆయన మాట ఇచ్చి స్థాపించిన ఆయన మాట ఇచ్చేసాడు ఎవరికి? ఇశ్రాయేలుకి. ఎప్పుడు ఇచ్చేసాడు చెప్పండి? ఆనాడు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడే, ఆ బానిసత్వంలో ఉన్నప్పుడే, ఆ కష్టంలో ఉన్నప్పుడే, ఆ వేదనలో ఉన్నప్పుడే, ఆ దుఃఖంలో ఉన్నప్పుడే, వాళ్ళ పరిస్థితి అంతా తారుమారైతున్నప్పుడే దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారంగా మరి దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ని తీసుకొచ్చి మరి చక్కగా ఎర్ర సముద్రం దాటించి తీసుకొచ్చిన దేవుడు మరలా ఇక్కడ ఒక కష్టం వచ్చిందండి, ఇక్కడ ఒక బాధ వచ్చింది, వీళ్ళు వెళ్ళటానికి సరిహద్దులో దారి లేకుండా పోయినప్పుడు ఈ యొక్క ఇశ్రాయేల్ యొక్క ఆశీర్వాదాన్ని చూసి వారం లేని బాలాకి ఏం చేశాడు చెప్పండి? బిలాము ప్రవక్త ద్వారా శపించమన్నప్పుడు అంటండి ఈ శాపాన్ని కూడా దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆశీర్వాదంగా మార్చాడు. ఇంకా దీవించేశాడు అంటండి. ఇంకా ఎక్కువగా ఇశ్రాయేల్ ఏం చేశాడు చెప్పండి? ఇంకా ఎక్కువ దీవెన, ఇంకా ఇంకా ఎక్కువ దీవెన వచ్చేస్తుంది కానీ తక్కువ దీవెన ఎట్టి పరిస్థితులకే రాలేదంట. అది చూసిన బాలాకు అంటున్నాడంట, ఎందుకయ్యా మరి నువ్వు ఇలా చేసావని అడిగినప్పుడు అంటండి దానికి తగిన సమాధానం ఎవరు చెప్పాలండి? ఏ ప్రవక్తను ఎత్తి తీసుకొచ్చాడు అతడే బిలాము మాత్రం వాళ్ళతో మాట్లాడుతున్నాడంట. అలా చదవమ్మా.
నేను నా జనముల యొద్దకు వెళ్ళుచున్నాను.
నేను నా జనుల వద్దకు వెళుచున్నాను, అయితే కడపటి దినాలలో ఈ జనులు నీ జనులకేము చేయుదురో అది నీకు సిద్ధీకపరచుదును.
అయితే కడపటి దినములలో ఈ జనులు నీ జనులకేమి చేయుదురో అది నీకు విశదపరచెను. రమ్మని చెప్పి ఉపమాన రీతిగా ఇట్లనెను.
రమ్మని చెప్పి ఉపమాన రీతిగా ఇట్టని దేవుడు అంటున్నాడు. మరి నువ్వు వెళ్ళిపోవద్దు, నేను వెళ్ళిపోతాను, వెళ్దాం, కంగారు పడకు. దేవుడట ఇంకా ఇశ్రాయేల్కి ఇశ్రాయేలు ద్వారా నీ ప్రజలకు ఏమి చేయబోతున్నావు, రాబోయే రోజుల్లో ఏమైతే జరుగుతుందో ఆ భవిష్యత్తుని ఎవరు చెప్తారు చెప్పండి? దేవుడు నా ద్వారా చెప్పబోతున్నాడు కనుక నువ్వు రా వచ్చి ఆలకించనేసి అంటండి. ఈ యొక్క బాలాకుని అంటండి అక్కడ ఉండమని చెప్పాడండి. చెప్పంట మరి దేవుని ఆత్మ ఎవరి మీదకి వచ్చేసిందంటండి? బిలాం మీదకి వచ్చినప్పుడు అతను ఏ దైవోక్తులు ఎలా పలుకుతున్నాడో చూద్దామండి. ఇక్కడ చదవండి 15వ వచనం.
ఉపమాన రీతిగా ఇట్లనెను, బెయోరు కుమారుడనైన బిలామునకు వచ్చిన దేవోక్తి, కన్నులు తెరిచిన వానికి
ఉపమాన రీతిగా ఇట్లన్ను, బెయోరు కుమారుడైన బిలామునకు వచ్చిన దైవోక్తి, కన్నులు తెరిచిన వానికి వచ్చిన దైవోక్తి, దేవవాక్కులను విన్నవాని వార్త, మహోన్నతిని విద్య ఎరిగిన వాని వార్త,
వచ్చిన దేవోక్తి, దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య నెరిగిన వారిని వార్త, అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను.
అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తిని దర్శనం పొందిన. ఇక్కడ ఎప్పుడైతే మరి ఈ బిలాకు బాలాముకు ఉండమని చెప్పాడు అంటే బిలాం అంటండి దేవుని వశంలో దేవుని ఆత్మచేత నింపబడి అంటే అక్కడ ఒక దర్శనాన్ని చూస్తున్నాడంటండి. మరి అదటండి అందరికీ తెలియదంట. ఆ యొక్క దేవుని యొక్క దర్శనం చూడాలంటే అందరూ చూడాలంటండి. ఆ దేవుడు మర్మాలు తెలియాలంటే అందరికీ తెలియదంట. అందుకే అన్నాడు ఇక్కడ ఆ దేవుడు బయలుపరిచిన మర్మాలు, ఆ దేవుడు చెప్పాల్సినవన్నీ కూడా ఇప్పుడు నేను దర్శనంలో చూస్తున్నాను, అది నీకు వివరించి చెప్తాను, నువ్వు ఆలకించినప్పుడు అంటే ఎంత స్పష్టంగా ఇక్కడ చెప్తున్నాడో చూడండి. 17వ వచనము.
ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్లు కాదు.
ఆయనను చూస్తున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్లు కాదు.
ఆయనను చూచుచున్నాను గాని సమీపమునున్నట్లు కాదు.
ఆయనను చూస్తున్నాను కానీ సమీపమున్నట్లు కాదు.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలీయుల నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేల్లో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహీరులందరినీ నాశనం చేయని చెప్తున్నాడు. రాబో రోజుల్లో ఇశ్రాయేల్కి దేవుడు మరి ఏ రీతిగా మరి అబ్రాహాముకు వాగ్దానం చేశాడో అదే రీతిగా ఏమన్నాడండి, నక్షత్రం ఎక్కడ వస్తుందంటే యాకోబులో వస్తుందంట. యాకోబు వంశంలోంచి అంటండి యేసు ప్రభు వారు పుట్టడానికి దేవుడట దారి సరళం చేయబోతున్నాడంట. ఆ దర్శనాన్ని అంటే ఎవరు చూస్తున్నారండి? బిలాము చూస్తున్నాడంట. ఏమంటున్నాడండి, నేను చూస్తున్నాను కానీ ఇప్పుడు ఉన్నట్టు కాదు, నేను అది ఎరిగి ఉన్నాను కానీ ఇప్పుడు జరగట్లేదు. అంటే ఎప్పుడో జరగవలసిన దాన్ని ముందుగానే దేవుడు ఎవరు బయలుపరిచాడు చెప్పండి? ఈ ప్రవక్తకు బయలుపరిచాడు అంటండి. నువ్వేమనుకుంటున్నావో మరి ఖచ్చితంగా దేవుడు మాట్లాడిన రీతిగా నక్షత్రం ఎక్కడి నుంచి వచ్చేది చెప్పండి? యాకోబు నక్షత్రం అంటే ఏమంటాడు? యేసు ప్రభు పుట్టడానికి అంటే ముందు ఏమొస్తుందంటండి? నక్షత్రం పుడుతుందంట. ఇది ఏ వంశంలోంచి వస్తుందని చెప్పండి? యాకోబు వంశంలోంచి వస్తుంది. యాకోబు వంశంలోంచి మరి యెస్సీ తర్వాత దావీదు వంశంలోంచి యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి దేవుడు ఏం చూపించేటప్పుడే దారి సరళం చేశాడు. అదంతా ఎవరికి చూపించాడండి? ప్రవక్త అయిన బిలాముకు చూపించాడంట. ఇది ముందుగా నేను ఆలకించాలని వినాలి. ఎప్పుడో జరగవలసింది మన దేవుడు ముందుగానే బయలుపరుస్తాడండి. మన దేవుడు మర్మాలు బయలుపరిచే దేవుడు, ఎప్పుడో జరగవలసిందని ముందుగా చూపించే దేవుడు కనుక మనం ఎంత మాత్రం భయపడక్కర్లేదు. కానీ ప్రతి దానికి ఏం చేయాలంటండి? ప్రార్థించాలంటే. అందుకే అంటున్నాడు, దర్శనం లేని వాళ్ళ ప్రజలు ఏమైపోతారంటండి? నశించిపోతారంటే. అందుకే దేవుడు ఏమి ఇస్తాడు చెప్పండి? ఒక దర్శనాన్ని ఇస్తాడు. నీ బాధలో, నువ్వు కష్టంలో, నీ వేదనలో, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి నీకు దర్శనం ఇస్తాడు. అమ్మా నువ్వు భయపడకు, ఇదిగో నీ బిడ్డల పట్ల, లేకపోతే నీ భర్త పట్ల, లేకపోతే నీ ఉద్యోగం పట్ల, నీ ఆరోగ్యరీత్యా నువ్వేమై ఉన్నావో అదిగో నువ్వు చూడు, నేను నీకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చిపోతున్నాను, నేను మాట తప్పి దేవుని కానని మనకు తెలియజేయడం కోసం ఆయన ఏమిస్తాడంటే దర్శనం ఇస్తాడంట. అలాగే ఇక్కడ మరి బిలాముకి దర్శనంలో కనబడుతుందంట, స్పష్టంగా కనబడుతుందంట. అబ్బా ఎంత బాగా మరి యాకోబు వంశంలోంచి యేసు ప్రభు వారు ఎలాగైతే వస్తున్నారో రాబో రోజుల్లో మరి ఈ యొక్క ఫిలిష్తీయులందరినీ ఏ రీతిగా మరి దేవుని విసర్జించిన వారందరినీ ఏ రీతిగా దేవుడు పరిపాలిస్తాడో, ఏ రీతిగా అయితే మరి జరుగుతుందో అంతా కూడా కన్నులతో చూస్తున్నాడంట. దాన్నంట మళ్ళా స్పష్టంగా చెప్పినప్పుడు కంటండి అసలే ఉడికిపోయి ఉన్నాడు, అసలే కుళ్ళిపోయి ఉన్నాడు, అసలే మరి భరించలేకపోతున్నాడు. మరి ఆ యొక్క శత్రువుల్ని ఓ పొగిడేసి ఓ ఆశీర్వదించేస్తుంటే ఈ బాలాకు. అలాంటప్పుడు ఈ బిలాము మరి ఇంకా ఆశీర్వాదం, ఇంకా దీవెన ఎప్పుడో తాతల ముత్తాతలు ఎన్నో సంవత్సరాల కిందట కూడా జరగబోయేదని చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఈ యొక్క బాలాకు ఒళ్ళನ್ನು మండిపోతుందంట. ఏటి ఇలా చేస్తున్నాడు ఏంటి, నేను తీసుకురాడు డబ్బంతా నాది, నేను అంతా కష్టపడి నేను తీసుకొచ్చి ఇన్ని చేస్తే ఇక్కడ ఏం చేస్తాడు చెప్పండి? దేవుడు ఎవరినైతే శపించాలని తీసుకొచ్చాడు వాళ్ళని ఆశీర్వాదం వచ్చేస్తుంది, వాళ్ళ మీదకి దేవుని వచ్చేస్తుంది, వాళ్ళ మీదకి దేవుని యొక్క గొప్ప ఒక ఆశీర్వాదాన్ని దేవుడు ఏంటంటే పంపించబోతున్నాడంటే ఇక్కడ అంటున్నాడండి. ఏమంటాడంటే ఇక్కడ చూస్తే రాజదండం ఇశ్రాయేల్లో నుండి లేస్తుంది, రాజులు కూడా ఎక్కడి నుంచి పుడతారు చెప్పండి? దేవుని యొక్క వంశంలోంచి పుడతారని దేవుడు చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు అందుకే కదండి మరి యోసేపు రాజు అయ్యాడు కదండి.
హల్లెలూయా.
ఎంత గొప్ప సంగతే. దేవుని యొక్క ఆశీర్వాదం ఎక్కడికి వెళ్ళిపోయింది చూసారా? దేవుని యొక్క కృప ఎక్కడికి వెళ్ళిపోయిందో చూసారా? ఈ యొక్క దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క విధులు మనం అన్నీ పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి?
లోపల పైన పిండెట్టేసారు, మర్చిపోయాను.
ఎలా ఉండాలి చెప్పండి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనం ఇప్పుడున్న కష్టం, ఇప్పుడున్న బాధ, ఇప్పుడున్న వేదన ఇప్పుడు ఉండదు. ఎలా ఉంటుంది చెప్పండి? రాబోయే రోజుల్లో దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ బిడ్డల భవిష్యత్తుని, నీ యొక్క కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వు పడుతున్న యాతన, నువ్వు పడుతున్న దుఃఖం అన్నట్లు కూడా దేవుడు చూసి ఆయన నీకు విడుదలను ఇవ్వబోతున్నాడు, విజయాన్ని ఇవ్వబోతున్నాడు. కనుక నువ్వు ఎంత మాత్రమో భయపడక్కర్లేదు, కానీ పట్టుదల కలిగి ప్రార్థించు. ప్రార్థన పరిస్థితుల్ని మార్చేస్తుంది కనుక ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి?
మారుస్తుంది.
ఆశ్చర్యకరం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఇశ్రాయేలు ప్రార్థన ఆలకించి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవుడు నీ కుటుంబం మీద, నీ మీద ఉన్న శాపాన్ని కూడా ఆశీర్వాదంగా మార్చిపోతున్నాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు.
హల్లెలూయా.
కానీ మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడి యొక్క నువ్వు కూడా పొందుకుంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తర్వాత చదువుదామండి ఇక్కడ.
ఎదోమును, శేయీరును, ఇశ్రాయేలుకు శత్రువులు, శత్రువులు, వారు స్వాధీనపరచబడుదురు.
ఎదోము, శేయీరును, ఇశ్రాయేలుకు వారు శత్రువులు, వారు స్వాధీనపరచబడుదురు.
ఇశ్రాయేలు పరాక్రమముందును, యాకోబు సంతానమున ఏలిక పుట్టును.
ఇశ్రాయేలు పరాక్రమందును, యాకోబు సంతానమున ఏలిక పుట్టెను.
అతడు పట్టణంలోని శేషమును నశింపజేయును.
అతడు పట్టణములోను శేషము నశింపజేయను. ఏమంటున్నాడు? యాకోబు సంతానం నుంచి ఏలిక పుడుతుంది, అందులోంచి వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే ఎవరైతే విరోధంగా ఉన్నారో అందరూ కూడా నశించిపోతారట. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం పొందుకోవటానికి దేవుడు ముందుగానే యాకోబుని తండ్రి అంటే ఆయన. అందుకన్నాడు, ఎవరికి యాకోబు దేవుడు సహాయుడో, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడంట. మరి ఎవరైతే యాకోబుని దేవుడిని నమ్ముకున్నారో, యాకోబుకి ఎన్నెన్ని అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడు నీకు నీ కుటుంబాలు కూడా జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో నువ్వు బాధపడద్దు. అవమానం పడుతున్నామేమో ఇప్పుడు, నువ్వు కష్టపడుతున్నామో ఇప్పుడు, ఆ ఇరుగు పొరుగు వారు నిన్ను అలాగంటున్నారు ఇలాగంటున్నారు అనేసి నువ్వు వేదన చెందుతున్నాము, కుమిలిపోతున్నామేమో, కన్నీరు కారుతున్నావేమో అన్నిటికీ ఒక రోజు ఆయన నీకు సమాధానం చెప్పబోతున్నాడు. నువ్వు సమాధానం చెప్పలేక నిన్ను నీ తలను ఆయన కిందన నీ తల పైకెత్తబోతున్నాడు. కనుక ఎట్టి పరిస్థితులు భయపడద్దు, కానీ ధైర్యం కలిగి ప్రార్థించు, ధైర్యం కలిగి నిలబడు. ఎంత కష్టమైనట్టు ఓర్చుకో, దేవుడు ఒకప్పుడు నిన్ను నిలబడతాడు. యాకోబుని ఏ రీతిగా అయితే ఆశీర్వదించాడో, యాకోబు ఏ రీతిగా అయితే మరి తనను కష్టంలోని బాధలను చూసిన దేవుడు తన వేదనలో చూసి తన వంశాన్ని ఏ రీతిగా ఆశీర్వదించాడు, అలాగే నీ బిడ్డలు నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబడుతున్నారు. కనుక ధైర్యంగా ఉండి దేన్ని కూడా భయపడద్దు. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు కానీ శపించే దేవుడు కాడు. మన దేవుడు ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చిన దేవుడు కనుక నీ కుటుంబం మీద ఉన్న శాపం, నీ బిడ్డల మీద ఉన్న శాపం అంతా కూడా ఆశీర్వాదంగా మార్చిపోతున్నాడు కదా. ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి నువ్వు మరి ఏం కలిగి ఉండాలి చెప్పండి?
హల్లెలూయా.
ప్రార్థన కలిగి ఉండాలి, నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో నమ్మకంతో నువ్వు ఉన్నప్పుడు దేవుడు యొక్క దీవెనలు ఆశీర్వాదం నువ్వు కూడా పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందామండి. మోహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను తండ్రి.
అవును తండ్రి.
ఆకాశాన్ని సింహాసనం భూమిని పాదపీఠం నాయన, నీ పాదసన్నిధిని తండ్రి ప్రార్థిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, ఈ రోజు నాయన ముఖ్యంగా నాయన ఎంతమంది బిడ్డలు అయితే ప్రభు ఈ రోజు తండ్రి ఉద్యోగాలు ఇచ్చే తండ్రి నాయన యజ్ఞం రాస్తున్నారు ప్రభు తండ్రి నాయన, యజ్ఞంలో మీరు చేపెట్టి పరీక్ష రాయించిన ప్రతి ఒక్కరు కూడా నాయన పాస్ అయ్యి ఉద్యోగాలు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక.
అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి.
అడ్డులు ఆటంకాలు తొలగిపోను గాక తండ్రి.
అవును తండ్రి.
అద్భుతం చేయండి అయ్యా, ఆశ్చర్యకార్యం జరిగించి నువ్వు చేసిన ప్రతి వాగ్దానాన్ని నీ బిడ్డల పట్ల నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవును తండ్రి.
అలాగే ప్రభు ఈ రోజు ఎంతమంది అయితే హాస్పిటల్ ఆపరేషన్ చేయించుకుంటున్నారో తండ్రి, వారికి తండ్రి మంచిగా ఆపరేషన్ జరిపి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృప దయచేయమని. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డకి సులువైన డెలివరీ అయ్యే కృప యేసు నామములో కలుగును కాక తండ్రి నాయన. గర్భఫలం లేకుండా బిడ్డలు కూలిపోతున్న బిడ్డలకు తండ్రి యేసు నామములో గర్భఫలం అనుగ్రహించిన గర్భాలు తెరవండి ప్రభు నాయన.
తండ్రి. అవును తండ్రి.
వివాహం కాని బిడ్డకి వివాహం జరిగించండి అయ్యా. ఉద్యోగాలను బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. వ్యాపారంలో లాస్ అయిపోయిన ఆయన తండ్రి నాయన రక్షగా బాధపడుతున్న బిడ్డల తండ్రి నాయన వ్యాపారాలు బాగుండే కృపద ఇచ్చే తండ్రి, వ్యాపార లాభాలు వచ్చే కృపద ఇచ్చే నాయన. పొలాలు స్థలాలు అమ్మాలనుకున్న బిడ్డలు త్వరగా అమ్ముడు బిడ్డ కృపను అనుగ్రహించినప్పుడు పొలాలు స్థలాలు కొనాలని ఎదురు చూస్తున్న బిడ్డలకు త్వరగా నాయన మంచి కొనుక్కోటకు కావాల్సిన కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి. ఆశించి రోజు పెళ్లి రోజులు ప్రభు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు ఆశీర్వదించి దీవించి తండ్రి, వాళ్ళు ఇంకా దీర్ఘాయుష్మంతులుగా తండ్రి నాయన నింపమని అడుగుచున్నాను.
అవును
నీ కృపను కుమ్మరించమని అడుగుచున్నాను తండ్రి. రాజా రక్షక నాదా పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. సహాయం చేసేవాడు సర్వసృష్టికర్త. ఎంతమంది అయితే ప్రభు వేదనతో దుఃఖంతో కన్నీరు కార్చి మా ప్రార్థన గోపురానికి ఫోన్ చేస్తున్నారో ఆ బిడ్డల ప్రభావ కన్నీరుని నాట్యంగా మార్చమని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ కష్టాలు యేసు నామములో తొలగించమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించి చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. హాస్పిటల్లో చిక్కుకొని పరిస్థితులు లేవలేని స్థితిలో మంచాల మీద పడున్నారయ్యా, ఒక్కసారి కనికరించి తండ్రి ఆ బిడ్డను లేవనెత్తండి ప్రభు నాయన. యేసయ్య క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. దయగల తండ్రి దయ చూపించి చాలా మంది ప్రభు బిడ్డలు ప్రభు తండ్రి, చిన్న బిడ్డలు ప్రభు నాయన యేసయ్య తండ్రి అనారోగ్యంతో ఉన్నారు తండ్రి. బిడ్డలకు ఆరోగ్యం బలం జ్వరంతో రొంపతోటి నాయన యేసయ్య తండ్రి రాజా వాంతులతో ఉన్న బిడ్డలు ఒకసారి మీరు ముట్టి స్వస్థపరిచి వాళ్ళు క్షేమంగా సురక్షితంగా కృపను దయచేయమని దుష్ట దురాత్మ ప్రభావాల వల్ల తండ్రి, చీకటి శక్తుల ప్రభావం వల్ల ప్రభు నాయన రక్షక నాథ మనశ్శాంతి లేకుండా ఎంతమంది ఉన్నారో వారి శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించి ప్రతి సార్వత్రిక సంఘాలు దీవించి ఆశీర్వదించి, సేవకులు దీవించి ఆశీర్వదించి తండ్రి వాళ్ళ పరిచర్యలన్నీ అభివృద్ధిలో తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. మా ప్రార్థన గోపురం ఆశీర్వదించి దీవించి, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో అందరూ కూడా దీవించి ఆశీర్వదించండి. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ ప్రభావ వేదనతో దుఃఖంతో ఉన్న బిడ్డలు ప్రభావ తండ్రి వాళ్ళ వేదన దుఃఖాన్ని తీసివేసి సంతోషాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నాయన రక్షక అడిగి వాడికంటే ఊహించి వాడికంటే అధికంగా ఇచ్చేవాడు తండ్రి, నువ్వు చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చు ప్రభా తండ్రి. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించి. రిక్షా డ్రైవర్కి, విమాన డ్రైవర్కి నీ కృపాని కాపుదలించి ప్రతి బండి మీద వీరుండి నడిపించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మ నీకే స్తుతి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసులు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ చేసి అన్ని విషయాల బిడ్డలకు మేలు చేసి దీవించి ఆశీర్వదించి తండ్రి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చి పరిశుద్ధాత్మ దేవ నాయన యేసు అన్ని విషయాలు మేలు జరిగించమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకున్నాం మా పరమ తండ్రి. God bless.